కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛ సర్వేక్షణ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి పేర్కొన్నారు. శనివారం ఆమె ఆర్కే బీచ్ రోడ్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో విశాఖ జిల్లా స్పెషల్ ఆఫీసర్ కాటమనేని భాస్కర్, జిల్లా కలెక్టర్ మరియు జీవీఎంసీ ఇన్ఛార్జి కమిషనర్ హరేంద్రి ప్రసాద్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగర మేయర్ మాట్లాడుతూ నగర పరిశుభ్రతకు అందరూ సహకరించి విశాఖ నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని, అలాగే స్వచ్ఛ సర్వేక్షణలో మొదటి స్థానమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. జోనల్, వార్డు స్థాయి స్పెషల్ ఆఫీసర్లు ప్రత్యేక దృష్టి సారించి వార్డు సచివాలయాల పరిధిలో నిత్యం పర్యవేక్షించాలని తెలిపారు. ముఖ్యంగా విశాఖ నగరంలో స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే బృందం సర్వే కొద్ది రోజుల్లో నిర్వహిస్తుందని, అందుకు తగిన అన్ని పారామీటర్ల లోపాలను గుర్తించి సవరించే విధంగా సచివాలయ పరిధిలో వార్డు కార్యదర్శులు చేపడుతున్న విధులను, అలాగే సిటిజన్ ఫీడ్బ్యాక్ పై ప్రజలకు కల్పిస్తున్న అవగాహన కార్యక్రమాలు, ఇంటింటి నుండి చెత్త సేకరణ, తరలింపు, నివాసిత సంక్షేమ సంఘాలు, ఎన్డీఓలతో వార్డు కార్యదర్శులు కల్పిస్తున్న అవగాహన కార్యక్రమాలపై వార్డు స్థాయి స్పెషల్ ఆఫీసర్లు నిత్య పర్యవేక్షణ జరుపుతూ నేరుగా ప్రజలను కలిసి సంబంధిత విషయాలను అడిగి తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్లు డివి రమణమూర్తి, ఎస్ఎస్ వర్మ, are Somannarayana, ప్రధాన ఇంజనీర్ పి శివప్రసాదరాజు, ప్రధాన వైద్యాధికారి doctor ENV Naresh Kumar, chief city planner A Prabhakar Rao, PD UED PM Satyaveni, DCRS Srinivas, అందరు జోన్ కమిషనర్లు, డిడిఎంహెచ్లు దామోదర్ రావు, పర్యవేక్షక కార్యనిర్వాహక ఇంజనీర్లు, అందరు జోనల్ స్థాయి, వార్డు స్థాయి స్పెషల్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.